ఒకటి గుర్తుపెట్టుకో, సావే నా ముందరికి వస్తే, సావే నా ఎదురుగా వస్తే, మీసం మీద నా చెయ్యి ఉంటుంది, నా ముఖం మీద చిరునవ్వు ఉంటుంది, గుర్తుపెట్టుకో. బట్ ఆ తరువాత నీకు నీ కుటుంబానికి నిద్రలేని రాత్రులు ఉంటాయి. ఒక్కరోజు నిద్రపోలేవు, గుర్తుపెట్టుకో. అండ్ ఎవడికి నువ్వు రెచ్చగొట్టిన ద్వారా చేసినా కూడా responsibility is yours. Don't try to escape, you cannot escape. తమాషాలు పడతాడో ఏమన్నా? ఈడ కూర్చొని రెచ్చగొడతావా మా వాళ్ళనే? ఈరోజు మా కులస్తుల్ని కూర్చొని మా మీదకి రెచ్చగొడతావా నువ్వు? ఏ ధైర్యంతో నువ్వు రెచ్చగొడతాడో? ఎవడో నీ ప్రాపకం కోసం వచ్చినాడని చెప్పి నీ దగ్గర నాలుగు రోజులు ఏదైనా చిన్న చిన్న పనులు ఉంటాయని చేసుకోవాలి వస్తే నువ్వు ఫిజికల్గా మాట్లాడమని చెప్పి మాట్లాడతావా? చెయ్యి, ఫిజికల్గా నిన్న మాట్లాడినా రేపు దౌర్జన్యం చేస్తాడు, ఇప్పుడు మాట్లాడతాను నీతో. చెయ్యి, నీకు ఏమేం చేస్తావు నువ్వు చెయ్యి. But you will face the consequences. I'm warning you. You are not above Hitler, you are not above Saddam Hussein. గుర్తుపెట్టుకో. అది ఏం తమాషాగా ఉందా నీకేమన్నా? ఏం భయపడిస్తా అంటే, నువ్వు భయపడతా అంటే భయపడతారా అందరూ? Be careful.